STUDIO4NEWS కి స్వాగతం. బాపట్ల జిల్లా పిట్టవానిపాలెంలోని మండలం చందోలు గ్రామంలో గల శ్రీ బగలాముఖి అమ్మవారి ఆలయానికి భారత ప్రభుత్వ సుప్రీంకోర్టు పూర్వ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఎన్ వి రమణ కుటుంబ సమేతంగా ఆలయానికి విచ్చేసి శ్రీ అమ్మవారి పూజా కార్యక్రమాలలోని పాల్గొన్నారు. బాపట్ల శాసనసభ్యులు వేగేశ్న నరేంద్ర వర్మరాజు పుష్పగుచ్చంతో స్వాగతం పలికారు. తొలుతగా వారికి ఆలయ సాంప్రదాయం ప్రకారం మంగళ వాయిద్యాలు, వేద మంత్రాలతోటి వేద పండితులు, ఆలయ పూజారులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. తరువాత అమ్మవారి హోమ కార్యక్రమాలలో పాల్గొని పూర్ణాహుతి స్వయంగా సమర్పణ చేశారు. వేద పండితుల చేత వేద ఆశీర్వచనం జరిపించి పుష్ప కిరీటంతో సత్కరించి దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ ప్రత్యేక అధికారి కెబి శ్రీనివాసరావు, ఎమ్మెల్యే నరేంద్ర వర్మరాజు సంయుక్తంగా అమ్మవారి జ్ఞాపికను, దుశ్శాలువాలను అందజేశారు. ఈ కార్యక్రమాలలో జనసేన పార్టీ బాపట్ల నియోజకవర్గం నారాయణ, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎండి అఫ్జల్, వెంకటపతిరాజు, నిజాం చక్రధర్ రెడ్డి, వివిధ శాఖల అధికారులు, తహసీల్దార్ మెహర్ కుమార్, గ్రామ కార్యదర్శి బండ్లమూడి సుజాత, రెవెన్యూ ఇన్స్పెక్టర్ శ్రీనివాసరావు, విఆర్ఓలు అరుణకుమారి, నాగజ్యోతి పాల్గొన్నారు.
తర్వాత ఏంటి?
బగళాముఖి సర్వశత్రుపలాయనాసిద్ధ్యర్థే బగళాముఖి మహామంత్రహవనం కరిష్యే. ఓం హ్రీం బగళాముఖి
సర్వదుష్టానాం వాచం ముఖం పదం స్తంభయ జిహ్వాం కేతయ బుద్ధిం వినాశయ. హ్రీం ఓం స్వాహా.
గోవిందా!
అధ మహాభైరవ హోమం కరిష్యే. ఓం హ్రీం భం వట్కాయ ఆపదుద్ధరణాయ కురు కురు వటుకాయ మం హ్రీం ఓం స్వాహా.
భైరవ హోమం. లక్ష్మీ ప్రీతిగా తామర గింజలతో మహాలక్ష్మి హవనం. సమస్త సర్పదోష నివారణ కొరకు సుబ్రహ్మణ్యేశ్వర హవనం జరుగుతుంది. కొంచెం పక్కన నుంచోవాలండి, వాళ్ళకి కనపడాలి. సమస్త దుర్దోష పరిహారం కొరకు దుర్గాదేవి మహాహవనం.
దుర్గే
ఎటువంటి శత్రుదోషాలు ఉన్నా సరే తొలగిపోవడానికి బగలాముఖి ప్రీతంగా మిరియాల హోమం. ఒక సీను తమ్ముడు దగ్గర నుంచి సాధ్యతలు తర్వాత మహాకాళీ ప్రీతిగా వీటిని విషముష్టి గింజలు అంటారు. వాటికి సంబంధించిన ద్రవ్యంతో పెద్దవారు హోమం చేస్తున్నారు.
ఓం కామగ్నివర్ణ మహాగణపతి ప్రీతిగా అటుకులతో హోమం అండి.
మరి ఎటువంటి విఘ్నాలు లేకుండా తొలగాలని, విఘ్నదోషాలు తొలగిపోవాలని గణపతి మహాదేవుడికి ప్రీతిగా అటుకులతో హోమం జరుగుతోంది.
ఆ అపమృత్యుదోష నివారణార్థం
ఎటువంటి అపమృత్యు దోషాలు, గండ దోషాలు తొలగిపోవాలని అపమృత్యు ప్రీతిగా శవగ్రహ హోమం జరుగుతుంది. మరి శత్రు దోషాలు అనేక రకాలు ఉంటాయి. ఎటువంటి శత్రు దోషం అన్నా సరే వారాహి మహాదేవికి వాటి సంబంధించిన ద్రవ్యంతో హోమం చేసి ఆ దోషాలు కలుగుతాయి. అటువంటి వారాహి హోమం జరుగుతుంది.
ఓం నమో భగవతే
తర్వాత నేను చెప్తాను. మరి భూమిలో ఉండేటువంటి ఎటువంటి దోషాలు ఉన్నా సరే సూర్యుని దుర్గకు సంబంధించిన దోషాలు ఉంటాయి. అందువల్ల వాటి సంబంధించిన దోషాలు పరిహారం కావాలని ఆ దోషానికి అధిపతి ఎవరయ్యా అంటే సూర్యుని మహాదేవి. అటువంటి తల్లికి వాటికి సంబంధించిన తాలికాయలు అంటారు. వాటిలో హోమం జరుగుతుంది.
ఓం శ్రీం హ్రీం క్లీం శ్రీం
ఉంటే ఉంటాం. ప్రతి ఒక్కరికి ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి మంచి కానీ చెడుగా జరుగుతూ ఉంటుంది. దానికి సంబంధించిన నవగ్రహ హోమం కూడా జరుగుతుంది. ఆదిత్యాయ
నవగ్రహాయ ఇదం నమః.
తర్వాత మరి దుష్ట ప్రయోగాలు అనేక రకాలు ఉంటాయి. ఇంకా వాటి గురించి మనం ఈ సందర్భం చెప్పక్కర్లేదు. మనసు దగ్గర నుంచి శారీరకంగా, మానసికంగా, వాచికంగా అనేక ప్రయోగ దోషాలు ఉంటాయి. వాటికి సంబంధించినటువంటి ఒక ద్రవ్యం అన్నది ఆ కేవలం హిమాలయ పర్వతాల్లో లభిస్తుంది. మాకు దైవికంగా ఈ హోమ కార్యక్రమాన్ని ప్రారంభించిన మహా గొప్ప స్వామి వారు కపలేశ్వరానందగిరి స్వామి వారు ఈ కార్యక్రమానికి ప్రారంభంలోనే కొంత ద్రవ్యాన్ని మాకు అప్పచెప్పారు. వాటితో ఈ భూర్జన పత్రం అనేది చాలా చాలా విశేషమైన దొరకని వస్తువు. బంగారం అన్నా లక్షలు పెట్టుకుంటాం, ఇది మాత్రం లభ్యం కాని విశేషం. దానితోనే ఈ భూర్జన పత్ర హోమం జరుగుతుంది.
ఆంజనేయం మూలం.
ఎందుకంటే ఆయుధాలకి అధిపతి అనేక దేవతలు ఉంటారు. అన్నిటికంటే శక్తి ఏదయ్యా అంటే బ్రహ్మాస్త్రం. అటువంటి బ్రహ్మాస్త్ర అధిష్టాన దేవత ఎవరి అంటే బగళాముఖి అమ్మవారు. ఆ బగళాముఖి అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి, చాలా ఖరీదు విలువైనటువంటి ద్రవ్యం ఏదయ్యా అంటే హరిద్ర తాళకం. అటువంటి హరిద్ర తాళకంతో అమ్మవారి యొక్క బ్రహ్మాస్త్ర మంత్రంతో హోమం జరుగుతుంది.
ఆ తర్వాత అమ్మ ఒక్క 5 నిమిషాలు.
విన్నారు. అమ్మవారు దుష్ట సంహారం చేయడానికి శక్తి సప్తశతిలో ఉంటుంది. ఇంద్రుడు అనేటువంటి వాడు అమ్మ నా ఆయుధాన్ని కూడా ఉపయోగించమని ఇంద్రుడు తన వజ్రాయుధాన్ని ఇస్తే, అలాగే వరుణదేవుడు తన వివిధములైనటువంటి అస్త్రములను అమ్మవారికి ఉపయోగించమని మాహేశ్వరి అయింది. నారాయణుని యొక్క దివ్యమైనటువంటి శక్తిని స్వీకరించి నారాయణి అయింది. బ్రాహ్మీ మాహేశ్వరి చైవ కుమారస్వామి వారి యొక్క దివ్యమైనటువంటి శక్తిని గ్రహించి ఆమె కౌమారి అయింది. సప్తమాతృకలుగా సప్తమైనటువంటి దేవతలతో 700 శ్లోకాలతో అత్యద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క తన శక్తిని అలా లోకానికి చాటినటువంటి అమ్మ ఈనాడు మన గ్రామంలో బగళాముఖి శక్తి. ఇది ధనుర్మాసం కనుక అమ్మవారి యొక్క దివ్యమైన ఒకసారి తలుచుకుందాం. ఇంతలో హోమ కార్యక్రమం జరుగుతూ ఉన్నది. హరి ఓం.
మైక్ లేవి, మైక్ లేవి, తీసుకో ఆన్ చేయండి.
శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శ్రీమాన్ శ్రీమదః యజమానస్య ఇనగంటి గోత్రోద్భవస్య వెంకటరమణ నామధేయస్య ధర్మపత్న్యాः శివబాలానామ్యాः ఆయుష్యాభివృద్ధ్యర్థం సహ కుటుంబానాం సంకల్పిత సర్వకార్యాణి నిర్విఘ్నతా సిద్ధ్యర్థం మహాగణపతి దేవత లక్ష్మీ గణపతి దేవత హవనం కరిష్యే.
ఓం శ్రీం హ్రీం క్లీం
గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే
సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా. శ్రీం హ్రీం క్లీం గ్లౌం గణపతయే వరవరద సర్వజనం మే వశమానయ స్వాహా స్వాహా.
ఓం హ్రీం హ్రీం క్లీం గ్లౌం యజమానస్య సంపద ప్రసాద సిద్ధిరస్తు.
బయట
అథ సుబ్రహ్మణ్య మూలమంత్ర హవనం కరిష్యే. ఓం శ్రీం హ్రీం క్లీం సౌః సం శరవణభవాయ స్వాహ స్వాహ.
మధ్యలో పెట్టు, మధ్యలో పెట్టు.
ఓం శ్రీం హ్రీం క్లీం సౌః సౌ శరవణభవాయ స్వాహ స్వాహ.
ఓం శ్రీం హ్రీం క్లీం సౌః సం శరవణభవాయ స్వాహ స్వాహ.
పెట్టు.
ఓం శ్రీం హ్రీం క్లీం సౌః సం శరవణభవాయ స్వాహ స్వాహ. యజమానస్య సుబ్రహ్మణ్య ప్రసాద సిద్ధిరస్తు.
అయిపోయింది.
సంహిత సర్వకార్య విజేతా సిద్ధ్యర్థే బగళాముఖీ మూలమంత్ర హవనం.
బుద్ధిర్వినాశయ హ్రీం ఓం
ఓం స్వాహ స్వాహ.
బగలాముఖే దేవ్యాయ నమః.
ఓం హ్రీం బగళాముఖే సర్వదుష్టానాం
వాచం ముఖం పదం స్తంభయ జిహ్వాం కేతయ బుద్ధిర్వినాశయ హ్రీం ఓం స్వాహ. బగలాముఖే దేవ్యాయ నమః. ఓం హ్రీం బగలాముఖే వాచం ముఖం పదం స్తంభయ జిహ్వాం కేతయ బుద్ధిర్వినాశయ హ్రీం ఓం.
అమ్మవారు ఆ కంటకమే కాదు, భవ్య దివ్య జలం గళగళ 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 ఒక్కసారి షప్ అని పొంగుతూ పైకొచ్చింది. ఓ, ఇక్కడ బావి ఉన్నది. ఇప్పుడు మనకు కనబడుతుంది ఆ బావి చూడొచ్చు. ఒకప్పుడు ఈ బావి లేదు, ఈ గుడి లేదు. శిథిలాలయాలలో అమ్మవారికి ఆ పసుపు నీళ్లు పట్టండి బాబు కాస్త అమ్మవారిని. ఆలయాన్ని నిర్మించి ఈ క్షేత్రాన్ని బండమ్మ తీర్థక్షేత్రం అనేటువంటి పేరుతో అమ్మవారు ఇక్కడ ప్రసిద్ధి వహించింది. ఇందాక చెప్పానే సిద్ధులు ఉన్నారు ఈ గ్రామంలో అని. బ్రహ్మశ్రీ వేదమూర్తులైనటువంటి మహనీయులైన తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు ఇల్లు ఇప్పటికీ ఉంది. ఆ మహానుభావులు, ఆ శక్తి, ఆయన బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి ఉపాసన చేస్తాడు ఆయన. బాలా త్రిపుర సుందరి కై కొను హారతి, బాలా త్రిపుర సుందరి కై కొను హారతి, బాలా త్రిపుర సుందరి కై కొను హారతి. మైనటువంటి వారు లేరు. ఆ దివ్యమైనటువంటి తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు ఈ తల్లిని ఎన్నిసార్లు సందర్శించారు. ఆ బాల అమ్మవారు వాళ్ళ ఇంటిలో అమ్మ ఇలా రా అంటే ఆ అమ్మవారు నడిచొస్తుంది. అలాంటి పుణ్యమైనటువంటి బగలాముఖి అమ్మవారు అత్యంత ప్రీతికరమై భక్తులకు కోరినటువంటి కోరికలు నెరవేర్చి కష్టములన్నీ తొలగించేటువంటి తల్లిగా మనకు దర్శనమిస్తుంది. అంతేకాదు, న్యాయాన్ని సంరక్షించే తల్లి. అందుకనే భారతదేశ సుప్రీం కోర్ట్ మాజీ న్యాయమూర్తి గారు అత్యుత్తమమైనటువంటి స్థానంలో కలిగిన న్యాయాన్ని రక్షించేటువంటి మహానుభావులు 21వ సంవత్సరంలో వచ్చారు. మళ్ళీ ఈవేళ న్యాయం ఈ లోకంలో ఉండాలి, అమ్మా న్యాయ పరిపాలన జరగాలి అని ఎంతో ప్రపంచంలోనే గొప్పది భారతదేశంలో సుప్రీం కోర్ట్. ఆ న్యాయమూర్తుల వారు ఈనాడు మన ఈ న్యాయాన్ని సంరక్షించేటువంటి తల్లిగా అమ్మవారు పేరు ప్రఖ్యాతులు వహించింది. ఇంకొక విశేషం ఏమిటి అంటే అమ్మవారి రూప వైశిష్ట్యాన్ని చెబుతాను వినండి. ఈవేళ మాధవేశ్వరిగా అమ్మవారు దర్శనమిస్తోంది. ధనుర్మాస సందర్భంలో విష్ణుమూర్తికి ప్రీతికరమైనటువంటిది కనుక ధనుర్మాసంలో తిరుప్పావై గోదాదేవి తెల్లవారుజామున లేస్తుంది గోదాదేవి.
దివ్యమైనటువంటి రంగనాథుని సేవిస్తుంది. ఈ ధనుర్మాస వ్రతాన్ని పూనింది. అందరికీ చెప్పేదిట గోదాదేవి, ఓ మొద్దు నిద్రపోతున్న వనితల్లారా, నిద్ర లేవండి, నిద్ర లేవండి, తెల్ల తెల్లవారెను లేవ.